సంబంధించి లాస్ట్ లెసన్ సారీ పల్లెటూరి పిల్లగాడ లెవెన్త్ లెసన్ పల్లెటూరి పిల్లగాడ అనే లెసన్ గురించి అయితే డిస్కస్ చేద్దాం. దీన్ని సుద్దాల హనుమంత్ గారు రచించడం అయితే జరిగింది. ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే గ్రామాల్లోని కొంతమంది పేద పేద పిల్లలు బడికి వెళ్లకుండా పశువులను కాయడానికి కానీ లేదా ఇతర కూలీ పనులకి వెళ్తూ ఉంటారు. సో ఎండలో వానలో తిరుగుతూ ఎన్నో బాధలు అనేవి పడుతూ ఉంటారు. సో వాళ్ళని వర్ణిస్తూ ఇక్కడ ఒక పాట రూపంలో మనకి తెలియచేయడమే ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. పాఠ్యభాగ వివరాలు కనుక చూసుకుంటే ఇది పాట ప్రక్రియకి చెందింది. ఈ పల్లెటూరి పిల్లగాడ అనేది ఒక పాట అనమాట. సో పాట ప్రక్రియకి చెందింది. పాట అంటే ఏంటంటే కొన్ని పల్ల ఒక పల్లవి కొన్ని చరణాలుతో ఉండి మనం పాడుకోవడానికి లయాత్మకంగా ఉండేదే పాట. ఈ సుద్దాల హనుమంత్ రాసిన ఈ పాట ఆయన శత జయంతి సందర్భంగా ప్రచురించిన పల్లెటూరి పిల్లగాడ అనే పాటల సంకలనంలోనిది. సో పల్లెటూరి పిల్లగాడ అనే పాటల సంకలనంలోనిది ఈ పాట తీసుకోవడం జరిగింది. సో ఇది కవి పరిచయం కనుక చూసుకున్నట్టయితే యాదాద్రి భువనగిరి జిల్లాలోని పాలడుగు గ్రామంలో జన్మించిన సుద్దాల హనుమంతు రెండో ఫారం వరకు చదువుకున్నారట. తల్లి లక్ష్మీ నరసమ్మ, తండ్రి బుచ్చిరాములు. హనుమంతు హేతువాదిగా పేరు పొందాడు. వ్యవసాయ శాఖలో గుమస్తాగా పనిచేసి కొన్ని కారణాల వల్ల ఉద్యోగానికి రాజీనామా చేశారట. కళాకారుడైన హనుమంతు అనేక చైతన్య గీతాలు, బుర్ర కథ, గొల్ల సుద్దులు, పిట్టల దొర, యక్షగానం ఇలాంటి కళారూపాల ద్వారా ప్రజల్ని ఎంతో చైతన్యపరిచారని చెప్తూ ఉంటారు. అయితే ఇతని యొక్క సరళి ఎలా ఉంటుందంటే రచనా సరళి సరళమైన పదాలతో అందరికీ అర్థమయ్యే విధంగా ఇతని రచనలు అనేవి ఉంటాయి. సో ఒక్కసారి మనం చూసుకుంటే ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ఎవరైతే ప అంటే బే పేద పిల్లలు ఉంటారో సో వాళ్ళు బడికి వెళ్ళకుండా కూలి పనులకి పశువులు కాయడానికి వెళ్తూ ఉంటారు. సో వాళ్ళ యొక్క కష్టాలు ఎలా ఉంటాయి, అలాంటి బాల కార్మికుల్ని నిర్మి నిర్మూలించాలి, సో ఆ వ్యవస్థ నిర్మూలించాలని కవి ఈ పాట ద్వారా చెప్తారు. సో ఈ పాట అనేది ఒక అదే సో ఈ పాఠ్యభాగం అనేది పాట ప్రక్రియకు చెందింది, పాట రూపంలో ఉంటుంది. పాట అంటే ఏంటంటే పల్లవి చరణాలతో ఉండి పాడుకోవడానికి లయాత్మకంగా ఉండేదే పాట. సో కవి పరిచయం కనుక చూసుకుంటే సుద్దాల హనుమంత్ గారు, ఇతను భువనగిరి జిల్లాలోని పాలడుగు గ్రామంలో జన్మించారు. రెండో ఫారం వరకు చదువుకున్నారు. తల్లి లక్ష్మీ నరసింహ, తండ్రి బుచ్చిరాయులు. హేతువాదిగా పనిచేశారు, గుమస్తాగా పనిచేశారు. తర్వాత చైతన్య గీతాలు, బుర్ర కథ, గొల్ల సుద్దులు, పిట్టల దొర, యక్షగానం ఇలాంటి కళారూపాల ద్వారా ప్రజల్ని చైతన్యపరిచారు. సో ఇది ఇక్కడికి సంబంధించి. ప్రవేశిక కనుక చూసుకుంటే పల్లెల్లో నివసించే కొందరు పేద పిల్లలు సరైన తిండి లేక బడికి పోకుండా పశువులను కాస్తూ ఉంటారు. అడవుల్లో తిరుగుతూ అడవి జంతువులతో కీటకాలతో అపాయాలను ఎదుర్కొంటారు. చాలీ చాలని జీతం తీసుకుంటూ యజమానుల వేధింపులను భరిస్తున్నారు. బడికి పోయే తమ ఈడు పిల్లల్ని చూస్తూ ఎంతో బాధకు లోనవుతారు. అటువంటి వాళ్ళ జీవితం ఎట్లా ఉంటుందో ఈ పాఠంలో కవి తెలియజేస్తున్నారు, చూద్దాం.
పల్లెటూరి పిల్లగాడ పనులు పసులుగాచే మొనగాడ పాలు మరిచి ఎన్నాళ్ళయ్యిందో ఓ పాలబుగ్గల జీతగాడ కొలువు కుదిరి ఎన్నాళ్ళయ్యిందో. సో పల్లెటూరి పిల్లగాడ పసులుగాచే మొనగాడ, పసులు అంటే ఇక్కడ పశువులు. సో పల్లెటూరు పిల్లవాడ పశువులు మేపుతున్న మొనగాడవి, పాలు మరిచి ఎన్నాళ్ళయిందో. సో అంటే పాలు తాగే ఈ లేత వయసులో ఎన్ ఎందుకు ఇన్ని కష్టాలు, సో ఇలా పశువుల్ని మేపే మొనగాడు అయిపోయావా, కొలువు కుదిరి ఎన్నాళ్ళయిందో, సో ఈ పనిలో చేరి ఎన్నాళ్ళయిందో అని కవి అంటున్నారు. చాలి చాలని చింపులంగి సగము కాలి చల్లగాలి గోనె చింపే కొప్పెర పెట్టావా ఓ పాలబుగ్గల జీతగాడ దానికి చిల్లులెన్నో లెక్క పెట్టావా. చాలి చాలని చింపులంగి అంటే చొక్కా అన్నమాట. సగము కాలి చల్లగాలి అంటే దానికి ఎన్నో చిరిగిపోయిన చిరిగిపోయి బాగా చిరిగిపోయి ఉన్నదనమాట. అంటే చల్లగాలి బాగా వీయడానికి అలా వేసుకున్నావు, చిరిగిపోయింది అన్నట్టుగా చెప్తున్నాడు. గోనె చింపు కొప్పెర పెట్టావా అంటే గోనె సంచిని ఈ విధంగా తలపైన పెట్టుకున్నావా. ఓ పాలబుగ్గల జీతగాడ దానికి చిల్లులు ఎన్నో లెక్క పెట్టావా, దానికి ఎన్ని చిల్లులు ఉన్నాయో, సో అది ఎంత చిరిగిపోయిందో చూసావా అని అడుగుతున్నారు. తాటి జగ్గల కాలిజోడు తప్పటడుగుల నడక తీరు బాటతో పని లేకు పని లేకుంటయ్యిందా ఓ పాలబుగ్గల జీతగాడ చేతికర్రే తోడైపోయిందా. సో ఇక్కడ ఏమంటున్నారంటే తాటి జగ్గలు అంటే తాటివి ఉంటాయి కదా, సో అవి చెప్పుల్లా చేసుకొని పెట్ వేసుకున్నావా, సో వాటి వల్ల నువ్వు సరిగ్గా నడవలేకపోతున్నావా, అంటే నీ వెళ్ళే దారిలో వాటి వల్ల సరిగ్గా నడవలేక చేతికర్ర అనేది ఊతంగా తీసుకొని వెళ్తున్నావా అని కవి ఇక్కడ వర్ణిస్తున్నారు. గుంపు తరలే ఒంపులోకి కూరుచున్నవు గుండు మీద. గుంపు తరలే ఒంపులోకి అంటే గుంపు అంటే ఇక్కడ పశువుల మంద. సో పశువులు పశువుల మంద వెళ్తున్న దారిలో కూర్చున్నావు గుండు మీద. గుండు అంటే ఇక్కడ బండ రాయి అనమాట, రాయి. సో పశువులు వెళ్ళే ఆ దారిలో ఒక రాయి పైన కూర్చొని ఉన్నావా. దొడ్డికీవే దొరవైపోయావా ఓ పాలబుగ్గల జీతగాడ దొంగగొడ్ల నడ్డగించేవా. సో ఆ దారిలో ఏవైతే ఇతర పశువులు లోపలికి రాకుండా అడ్డగిస్తూ అంటే దొంగ గొడ్లను అడ్డగించేవా అంటే ఇతర పశువులు లోపలికి రాకుండా అడ్డగిస్తున్నావా. అప్పుడే దొడ్డికే దొరవైపోయావా అంటే దొడ్డి అంటే అక్కడ ఆ మంద ఏదైతే పశువుల మంద ఉన్నదో సో అప్పుడే వాటికి నువ్వు దొరవైపోయి ఏలుతున్నావా, సో వాటికి కాపలా కాస్తున్నావా అని అంటున్నారు కవి. కాలువై కన్నీరుగార కండ్లపై రెండు చేతులాడ వెక్కి వెక్కి ఏడ్చుచున్నావా ఓ పాలబుగ్గల జీతగాడ ఎవరేమన్నారో చెప్పేవా. సో కాలు అంటే కన్నీరు కాలువలై పారేలా ఏడుస్తున్నావు, రెండు చేతులతో కళ్ళు తుడుచుకుంటున్నావు, వెక్కి వెక్కి ఏడుస్తున్నావు, ఏమైంది, సో ఎవరైనా ఏమైనా అన్నారా అని కవి అడుగుతున్నారు. పెందలాడ అమ్మ నీకు పెట్టలేదా సద్దికూడు ఆకలిగొని అడలుచున్నావా ఓ పాలబుగ్గల జీతగాడ, అడవి తిరిగి అలసిపోయావా. నీకు ఉదయం అమ్మ చద్దిబువ్వ అనేది పెట్టలేదా, లేకపోతే ఆకలితో ఏడుస్తున్నావా, అంతా తిరిగి అడవంతా తిరిగి అలసిపోయావా, అందుకే ఏడుస్తున్నావా, దేని కొరకు ఏడుస్తున్నావా అని కవి అడుగుతున్నారు. ఆకుతేళ్ళు కందిరీగలు అడవిలో గల కీటకాదులు నీకేమైనా కాటు వేశాయా ఓ పాలబుగ్గల జీతగాడ, నిజము దాచక నాతో చెప్పేవా. సో అడవిలో తిరుగుతూ ఉన్నప్పుడు కందిరీగలు కానీ అడవిలో ఉన్న కీటకాలు కానీ నీకేమైనా కుట్టాయా, కాటు వేశాయా, నీకేమైనా కుట్టాయా, సో నిజం దాచుకుంటా నాతో చెప్పు పర్వాలేదు అని అడుగుతున్నారు. మాయదారి ఆవు దూడలు మాటి మాటికి కంచె దుంకి పంట చేలు పాడు చేశాయా ఓ పాలబుగ్గల జీతగాడ, పాలికాపు నిన్నే కొట్టాడా. మాయదారి ఆవు దూడలు అంటే ఆ మంద ఏదైతే కావలి కాస్తున్నాడో మందకి, ఆ ఆవు దూడలు అనేవి మాటి మాటికి కంచె దూకి వెళ్ళిపోయి పొలాలు అనేవి నాశనం చేశాయా, అందుకని ఆ యొక్క యజమాని పాలిక అంటే నిన్ను కొట్టాడా అని అడుగుతున్నారు. నీకు జీతం నెలకు కొంచెం తాలు వరిపిడి కల్తీ గాసం కొలువుగా సేరు తక్కువ వచ్చిందా ఓ పాలబుగ్గల జీతగాడ, తలుచుకుంటే దుఃఖం వచ్చిందా. నీకు జీతం నెలకు కొంచెం అంటే అంటే నెలకి జీతం కొంచెం వడ్లు అనమాట. ఆ కొంచెం వడ్లలో తాలు లేకపోతే కల్తీ ధాన్యం ఏవైనా వచ్చాయా, సేరుగా నీకు సేరు తక్కువగా వచ్చిందా ఆ ధాన్యము, అందుకని ఏడుస్తున్నావా, అది తలుచుకొని ఏడుస్తున్నావా అని అడుగుతున్నాడు. పాఠశాల ముందు చేరి తోటి బాలుర తొంగి చూసి ఏటికోయి వెలవెలబోతావు ఓ పాలబుగ్గల జీతగాడ, వెలుగులేని జీవితం అంటావా. సో పాఠశాల ముందుకు వెళ్ళి అందరూ స్కూల్కి వెళ్తుంటే ఇతను ఈ పిల్లవాడు మాత్రం పశువులను కాస్తూ వాళ్ళని చూసి దిగాలుగా ఉండి ఇంకా జీవితం అంటే ఇంతేనా, వెలుగు లేనిదేనా, ఇంకా వెలుగు లేని జీవితం ఇదే గోల అనుకొని అనుకుంటూ ఉంటాడు. సో అది మనకి ఈ పల్లెటూరి పిల్లగాడ అనే లెసన్కి సంబంధించి అక్కడ ఇచ్చిన సారాంశం అంతా కూడా ఇక్కడ ఇచ్చారు. నెక్స్ట్ ధారాళంగా చదవండి, అర్థం చేసుకొని ప్రతిస్పందించండి. కంచె దుంకి మాటి మాటికి పాడు చేశాయా పంటలు, మాయదారి ఆవుదూడలు కొట్టాడ పాలికాపు నిన్నే జీతగాడ ఓ పాలబుగ్గలు. అంటే ఇది అటు ఇటు సరిచేసి లేదు, సో దాన్ని సరిచేసి రాయమన్నాడు. మనకేంటి ఆ అర్థం వచ్చేది కనుక ఇక్కడ చూసుకుంటే మాయదారి ఆవు దూడలు మాటి మాటికి కంచె దుంకి పంట చేలు పాడు చేశాయా ఓ పాలబుగ్గల జీతగాడ, పాలికాపు నిన్నే కొట్టాడా అనేది రాసుకోవచ్చు. నెక్స్ట్ ఒంపులోకి తరలే గుంపు కూరుచున్నవు గుండు మీద దొరవైపోయావా. సో అది ఎక్కడుంది మనకి పైన, గుంపు తరలే ఒంపులోకి కూరుచున్నవు గుండు మీద దొడ్డికీవే దొరవైపోయావా ఓ పాలబుగ్గల జీతగాడ, దొంగగొడ్ల నడ్డిగించేవా. ఇది మనకి ఆ రెండు.
సో రివర్స్లో ఇచ్చాడు, వాటిని కరెక్ట్ చేసి రాయమన్నారు. నెక్స్ట్ కింది పేరాన్ని చదివి ప్రశ్నలకు జవాబులు రాయండి అని అన్నారు. మధునయ్య చేపల వ్యాపారి. పాలేరు రిజర్వాయర్లో చేపలు పట్టి అమ్ముతాడు. పెద్ద పెద్ద వలలను నీటిలో వేసి చేపలను పడతాడు. ఇందుకోసం అతనికి మనిషి కావాలని ఆలోచించి ఒరిస్సా రాష్ట్రంలోని బరంపూర్కు పోయి ఆరో తరగతి చదివే గంగయ్య అనే బాలుడి తల్లిదండ్రులతోటి మాట్లాడి పదివేలకు అతన్ని పనికి కుదుర్చుకున్నాడు. గంగయ్యను తన వెంట తీసుకొని పాలేరుకు వచ్చాడు. మధునయ్య చెప్పినట్లు విని గంగయ్య రోజు నీటి ఒడ్డును కూర్చొని చేపల కోసం నీటిలో వేసిన వలలను చూస్తూ ఉండేవాడు. ఒక్కోసారి రాత్రి కూడా అక్కడే పడుకునేవాడు. ఈ విషయం తెలుసుకున్న అధికారులు మదనయ్యను శిక్షించారు. గంగయ్యను బడిలో చేర్పించి అతని తల్లిదండ్రులకు తెలియజేశారు. సో ఇక్కడ మదనయ్య ఎవరు, ఏం చేసేవాడు? సో మదనయ్య ఒక చేపల వ్యాపారి. అతను చేపలు పడుతూ ఉండేవాడు, చేపలు పట్టి అమ్ముతూ ఉండేవాడు. గంగయ్య ఎవరు, పాలేరుకు ఎందుకు వచ్చాడు? గంగయ్య ఒక అంటే బరంపురంలోని ఒక చిన్న బాలుడు, ఆ ఊర్లో ఉంటున్న ఒక బాలుడు. సో పదివేలకు జీతం కోసం పాలేరుకు వచ్చాడు అనమాట మదనయ్య దగ్గరికి. గంగయ్య పనిలో చేరడం వల్ల ఏమేం కోల్పోయాడు? బాల్యాన్ని కోల్పోయాడు, చదువును కోల్పోయాడు. బాలల హక్కుల్లో గంగయ్య ఏ హక్కులకు దూరమయ్యాడు? సో చదువుకునే హక్కుని హక్కుకి దూరమయ్యాడు. మదనయ్యను ఎందుకు శిక్షించారు? ఇట్లా చేయడం సరైనదేనా? సో బాల కార్మికులని అంటే బాలల్ని పనిలో పెట్టుకోవడం అనేది చాలా పెద్ద తప్పు. సో అందుకని మదనయ్యను శిక్షించారు. ఇలా చేయడం సరైనదేనా అంటే సరైనదే. గంగయ్య తల్లిదండ్రులు చేసిన పని సరైనదేనా? ఎందుకు గంగయ్య తల్లిదండ్రులు చేసిన పని సరైనది కాదు. ఎందుకంటే పిల్లవాడిని పనికి పంపించకుండా బడికి పంపించాలి. సో నెక్స్ట్ కింది వాక్యాలను చదివి తప్పు ఒప్పో గుర్తించి కారణం రాయండి అన్నారు. చదువుకోవడం అందరి హక్కు, కరెక్టే. బాలికలు కూడా బాలురితో పాటు సమానంగా చదవడం కరెక్టే. బాల బాలికలకు సమాన హక్కులు ఉంటాయి, అది కూడా కరెక్టే. బాల బాలికలను భయపెట్టడం, కొట్టడం, తిట్టడం చేయకూడదు, అది ఒప్పు. తల్లిదండ్రులు తమ పిల్లలను పనిలో పెట్టడం అది కూడా కరెక్ట్ కాదు. పిల్లలు మంచి ఆహారం పొందడం అనేది కరెక్టే. తెలియని వాటిని రాని వాటిని ఉపాధ్యాయులను అడిగి తెలుసుకోవడం, నేర్చుకోవడం కూడా మంచిదే. సో ఈ విధంగా మనం రాయొచ్చు. నెక్స్ట్ పదజాలంలో కనుక చూసినట్టయితే కింది వాక్యాల్లోని గీత గీసిన పదాలకు అర్థాలు రాయండి అని అన్నారు. మా అన్నయ్య బాగా చదివి సర్కార్ కొలువు సంపాదించాడు. ఇక్కడ కొలువు అంటే ఉద్యోగం, ఉద్యోగం అన్నమాట. అలాగే పెందలాడే లేచి వ్యాయామం చేస్తే ఆరోగ్యం బాగుంటుంది అంటే ఉదయాన్నే, పెందలాడే అంటే పొద్దు పొడవక ముందే అనొచ్చు, ఉదయాన్నే అనొచ్చు, సూర్య సూర్యోదయానికి ముందు అనొచ్చు. మా ఊరు పక్కనే ఏరు పారుతున్నది, నది, కాలువ, ఇలా ఏదైనా మనం రాసుకోవచ్చు. నీ ముఖం ఏంటి అట్లా వెలవెలబోయింది, ఏదైనా బాధలో ఉన్నావా అంటే కళ తప్పింది, కళ తప్పింది, పాలిపోయింది, ఇలా రాసుకోవచ్చు మనం. కింది పట్టికలోని ప్రకృతి వికృతి పదాలను జతపరచండి. పసులు పశువులుకి పసులు, అంబ అమ్మ, అటవి అడవి, గాసం గ్రాసం. ఇవి ప్రకృతి వికృతుల కింద అయితే మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ భాషను గురించి తెలుసుకుందాంలో ప్రీవియస్ క్లాస్ అంటే ప్రీవియస్ లెసన్లో మనకి ఈ సందుల గురించి వాటి గురించి ఇచ్చారు కదా. ఇక్కడ కొన్ని పదాలను విడదీసి రాయడం అనేది ఇవ్వరు ఇచ్చారు. నాయనమ్మ, నాయన ప్లస్ అమ్మ. నిజాశ్రమంబు, నిజ నిజ ప్లస్ ఆశ్రమంబు, నిజ ప్లస్ ఆశ్రమంబు. పోతివి పోయితివయ్యా, పోయితివి పోయితివి ప్లస్ అయ్యా, పోయితివి ప్లస్ అయ్యా. నెక్స్ట్ నిజమూహింప, నిజము నిజము ప్లస్ ఊహింప, నిజము ప్లస్ ఊహింప. అలాగే వలయమందు, వలయము వలయము ప్లస్ అందు అని రాయొచ్చు. అలాగే ముఖారవిందం, ముఖము ప్లస్ అరవిందము. కింద విడదీసిన పదాలను కలిపి రాయండి అన్నాడు. నిన్ను ప్లస్ అడుగా, నిన్నడుగా నిన్నడుగా. ఇడుమకు ఓర్చి, ఇడుమ కోర్చి ఇడుమ కోర్చి. ఇప్పుడు ప్లస్ ఏమిటి, ఇప్పుడేమిటి. ఎవరు ప్లస్ ఏమనినా, ఎవ్వరేమనినా. నిమిషము ప్లస్ ఏని, నిమిషమేని. సో ఈ విధంగా రాసుకోవచ్చు. కింది గీత గీసిన పదాలకు విగ్రహ వాక్యాలను రాసి సమాసం పేరు రాయండి. ఇక్కడ వెలుగు నీడలు, భూమి ఆకాశాలు, ధర్మాధర్మాలు, శాంత్య హింసలు, సూర్యచంద్రులు, నీతి నిజాయితీలు, చిన్న పెద్దలు, ఇవన్నీ కూడా మనకి ఏ సమాసాన్ని తెలియజేస్తున్నాయి? ద్వంద్వ సమాసాన్ని తెలియజేస్తున్నాయి. అంటే రెండు పదాలు కూడా. ఇప్పుడు వెలుగు నీడలు అని ఉంది, వెలుగు నీడ, భూమి ఆకాశాలు, భూమి ఆకాశం. సో రెండు కూడా మనకి ఒకే ప్రాధాన్యం ఉన్న పదాలు కలిసి మనకు ఒక పదంగా ఏర్పడింది. సో వీటినే మనం ద్విగు సారీ ద్వంద్వ సమాసం కింద చెప్తూ ఉంటాం. వెలుగు నీడ విగ్రహవాక్యం, భూమి ఆకాశం, ధర్మం అధర్మం, స శాంతి హింసలు, సూర్యుడు చంద్రుడు, నీతి నీతి నిజాయితీ, చిన్న పెద్ద. ఈ విధంగా మనం విగ్రహవాక్యాలు అనేవి రాసుకోవచ్చు. సో ఇది మనకి లెసన్లో ఉన్న వాటి గురించి. అలాగే కొన్ని చమత్కార పద్యాలు అనేవి ఇచ్చాడు, ఇందులో చదవండి ఆనందించండిలో చూస్తే ఆకుంటే ఈకుంటే మీకుంటే మాకుంటే అనే పదాలతో సరదాగా ఒక కవి చెప్పిన పద్యం చూస్తే, ఆకుంటే వృక్షం బంగు వృక్షం బగు, ఈకుంటే లోభియవును హీనాత్ముడ హీనాత్ముండవు, మీకుంటే మాకిమ్మ మాకుంటే మేము రాము మల్కిభరామ. నెక్స్ట్ కింది పద్యంలో పైకి ఇన్ని చోట్ల ఉండే వస్తువేదో చెప్పమన్నట్లున్న చెప్పమన్నట్లు అనిపిస్తుంది, కానీ ఇందులోనే జవాబు ఉన్నది.
వంగ తోటలో ఉంటుంది. ఇలా ప్రతిదాన్ని చదువుకోండి.